Welcome to Sanathan channel. నేను మీ రాజు. మన ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న ప్రేక్షకులు మీరు ముందుగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ను గట్టిగా కొట్టండి. బెల్ సింబల్ను గట్టిగా కొట్టడం ద్వారా నేను చేస్తున్న లేటెస్ట్ వీడియోలు మీకు అప్డేట్ నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి. ఈరోజు మీకు నేను గణితంలో సూర్యుడి లాంటి వాడైనటువంటి భాస్కరాచార్యుని గురించి నేను ఫుల్ వీడియోను జనవరి 8వ తారీఖున చేస్తున్నాను. గణిత శాస్త్రంలో సూర్యుని లాంటి వాడైనటువంటి భాస్కరాచార్యుని గురించి జనవరి 8వ తారీఖున నేను ఫుల్ వీడియోను చేస్తున్నాను. ఈ ఫుల్ వీడియోను చూసి మీ అభిప్రాయాలను నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే గణిత శాస్త్రంలో ఎంతో ముఖ్యమైన సేవ కృషి చేసినటువంటి భాస్కరాచార్యుని గురించి మీకు తెలిసిన విషయాలను నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే మన ప్రాచీన భారతీయ మహర్షులను ఋషులను గురించి మీకు ఏమైనా విషయాలు తెలిస్తే మీ అభిప్రాయాలను సూచనలను నాకు తెలియచేయండి. తద్వారా నేను ముందు ముందు మంచి వీడియోలను అందించగలుగుతాను. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.